భూమి ఆకాశం తల్లకిందులైనా సరే రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేను లోపు అమలు చేసి తీరతామంటోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ విషయంలో ఎలాంటి సందేహాలు అక్కర్లేదంటూ లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగా తేల్చి చెప్పారు Cm Revanth Reddy. మరి ప్రభుత్వం చెప్పినట్లుగా రానున్న ఆగస్టు పదిహేనులోగా మాఫీ జరుగుతుందా, లేదంటే విపక్షాలు విమర్శిస్తున్నట్లుగా ప్రభుత్వం మాఫీ విషయంలో మాట తప్పుతుందా? అసలు ఈ భారీ పథకం కోసం ఎంత మేర నిధులు ఖర్చవుతాయి? తెలంగాణలోని మేధావులే కాదు, సామాన్య ప్రజానికంలో సైతం ఇప్పుడు దీనిపైనే చర్చ సాగుతోంది.
పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కావడంతో రైతు రుణమాఫీపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు తెలంగాణ Cm Revanth Reddy. ఇందుకు సంబంధించిన అంశాలపై చర్చించేందుకు అధికారులతో సమావేశమైన ఆయన ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా రుణం తీసుకునే అంశంపై విస్తృతంగా చర్చించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా రుణమాఫీ కోసం ఎంత మేర నిధులు ఖర్చవుతాయి, వాటిని ఎలా సమకూర్చుకోవాలి అన్నదానిపై సుదీర్ఘంగా చర్చలు సాగినట్లు తెలుస్తోంది. ఓ అంచనా ప్రకారం రాష్ట్రంలో రైతు రుణమాఫీకి ముప్పై మూడు వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మేర నిధులు అవసరమవుతాయని తెలుస్తోంది. అయితే ఈ భారం ఎంత ఎక్కువైనా హామీని అమలు చేయాల్సిందేనని, అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు ఆదేశాలివ్వడంతో ఆ దిశగా అధికారులు కసరత్తులు మొదలుపెట్టినట్లుగా ప్రచారం సాగుతోంది. నిజానికి తెలంగాణ శాసనసభ ఎన్నికల సమయంలో Congress పార్టీ మేనిఫెస్టో విడుదల చేసింది. అందులో రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామంటూ ప్రకటించింది. ఆగస్టు పదిహేనులోగా ఈ హామీని నెరవేరుస్తామని ఇటీవలే నిర్వహించిన లోక్సభ ఎన్నికల ప్రచారంలోనూ ప్రముఖంగా ప్రస్తావించారు Cm Revanth Reddy. ఇదే అంశంపై ప్రతిపక్షాలు సైతం ప్రశ్నాస్త్రాలు సంధించాయి. ప్రభుత్వంపై సెటైర్లు వేశాయి.
రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. ఇవి ఈ రెండు లక్షల రుణమాఫీ ఏలే, ఇది చెయ్యకుండానే మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం రైతులకు ఇస్తున్నారు. ఏ బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి? నువ్వు రెండు లక్షల ఆల్రెడీ అప్పున్న రైతులకు గత ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను చేయకపోవడం వల్ల మిత్తికి మిత్తి కూస్తున్నది. ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే మళ్ళీ మూడు లక్షలు వడ్డీ లేని రుణం ఇస్తాను పడుతుంది. ఏ బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి? ఇలా రైతులను డిఫాల్టర్ గా మార్చింది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఈరోజు Congress పార్టీ ప్రభుత్వం. ఇలా బ్యాంకులో పోతే మూడు లక్షల రుణం ఎట్లా ఇస్తుంది బ్యాంకు రైతులకు? పాత బకాయిలే చెల్లించలే, మీరు రుణమాఫీ అయిపోతుంది, మళ్ళీ కొత్త రుణం ఎట్లిస్తే అంతే జిమ్మిక్లని. రెండు లక్షల రుణమాఫీ ఎందుకు చేస్తలేరు?
ఆపింది ఎవరు?
ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు ముగియడంతో తెలంగాణ సీఎం రుణమాఫీపై అధికారులతో సమావేశం కాగా ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ప్రత్యేక ప్రజెంటేషన్ ఇచ్చినట్లు సమాచారం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ ఖర్చు, రుణాలకు ప్రతి నెలా చెల్లించాల్సిన అసలు, వడ్డీ ఇలా అన్ని అంశాలను వివరించడంతో పాటు రుణమాఫీకి ఎంత అవసరమో కూడా స్పష్టత ఇచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ సమయంలోనే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు ప్రతిపాదన వచ్చినట్లు సమాచారం. రేవంత్ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన రైతు రుణమాఫీకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్పెషల్ పర్పస్ వెహికల్ ద్వారా అమలు చేసే విధానంపై ఈ భేటీలో చర్చించినట్లు తెలుస్తోంది. అయితే బ్యాంకులు రుణమాఫీ అమలు చేస్తే ఆ మొత్తాన్ని ప్రతి నెలా కొంత మొత్తంలో తెలంగాణ సర్కార్ బ్యాంకులకు చెల్లించే విధానాన్ని అమలు చేయాలన్నది ఓ ప్రతిపాదన. రాష్ట్రంలో పెరిగిన ఆదాయాన్ని అదనంగా సేకరించే నిధులను దీనికి ఖర్చు చేస్తే సరిపోతుందనే అభిప్రాయం వ్యక్తమైనట్లు సమాచారం. ఇంతవరకు బాగానే ఉన్నా ఇలాంటి ప్రతిపాదనలను రిజర్వ్ బ్యాంక్ అంగీకరించకపోవచ్చన్న అభిప్రాయాన్ని ఈ భేటీలో అధికారులు వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అయితే ఈ ప్రతిపాదనపై స్థానిక బ్యాంకులతో చర్చించాలని, వీలు కాకుంటే మరో ప్రత్యామ్నాయం గురించి ఆలోచించాలంటూ సూచించారు Revanth Reddy. ఎట్టి పరిస్థితుల్లోనూ హామీ మాత్రం నిలబెట్టుకోవాల్సిందేనని తేల్చి చెప్పినట్లు సమాచారం. అవసరమైతే అదనపు ఆదాయం సమీకరించుకునేందుకు భూములను విక్రయించడం, రెవెన్యూ మొబిలైజేషన్ విభాగాల్లో ఉన్న లోపాలను మరింత సవరించి ఎక్కువగా ఆదాయం వచ్చేలా చూడాలని సూచించినట్లు ప్రచారం సాగుతోంది. దీంతో ఆ దిశగానూ అధికారులు దృష్టి సారించినట్లు సమాచారం. మరోవైపు ఇప్పటికే రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ Congress మధ్య మాటల తూటాలు పేలాయి. ఎన్నికల హామీలో భాగంగా ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేయకుంటే Cm Revanth Reddy రాజీనామా చేస్తారా అంటూ సూటిగా ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు. అయితే దీనికి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు Cm Revanth Reddy. భూమి ఆకాశం తలకిందులైనా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. అలా చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా అంటూ హరీష్ రావుకు ప్రతి సవాలు విసిరారు ముఖ్యమంత్రి Revanth Reddy.
మీ రాజీనామా నా రాజీనామా కూడా పెడదాం. ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వంద రోజుల్లో అమలు చేస్తామన్నాయి. బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నా రాజీనామా పత్రాన్ని నేరుగా స్పీకర్ గారికి ఇవ్వండి, నేను మళ్ళీ ఉప ఎన్నికల్లో పోటీ కూడా చెయ్యను అని ఇప్పటికే స్పష్టంగా చెప్పాను. ఒకవేళ ఆరు గ్యారంటీలు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే మీ రాజీనామాను గవర్నర్ గారికి ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. మీరు దేవుడి మీద ప్రమాణం చేసి ఒట్లు పెట్టుకొని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు నిజమే అయితే రాజీనామా చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు?
నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే, Revanth Reddy నువ్వు పంద్రాగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా, నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు. నేను ఆ సవాల్ను స్వీకరించి, మంచిది హరీష్ రావు గారు, నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది, పంద్రాగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది, చింతమాడికలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు, నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం. పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా, నీ రాజీనామా రెడీగా పెట్టుకో.
రాజకీయ పార్టీల నేతల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్ల పర్వం ఎలా ఉన్నా ఆగస్టు పదిహేనులోగా Cm Revanth Reddy రైతు రుణమాఫీ అమలు చేస్తారా? అందుకు రాష్ట్ర పరిస్థితులు సహకరిస్తాయా అన్నది పెద్ద ప్రశ్నగా కనిపిస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.